మహాత్మా గాంధీ की మహాత్మా గాంధీ की
సార్ ఎగరండి సార్.
రాయపురం బలరాం గారు ఇరవై ఐదు ఇరవై ఆరు
సార్ ఒక్క నిమిషం సార్.
స్థానిక వార్డు మెంబర్లు, వివిధ అధికారులు విగ్రహావిష్కరణ కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది.
జోహార్ మహాత్మా గాంధీ.
గౌరవ శాసనసభ్యులు మరియు జిల్లా అదనపు కలెక్టర్ కేసీఎండి గంగాధర్ సార్ గారు, స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు.
అన్న అన్న సార్ సార్ ఒక్క నిమిషం సార్. సార్ ఒక్క నిమిషం సార్. అది కింద పెట్టేసేయండి సార్. సార్ ఒక్క నిమిషం.
ఈరోజు భువనగిరి జిల్లా కేంద్రంలో, భువనగిరి నియోజకవర్గంలో, భువనగిరి సెంటర్లో గాంధీ పార్క్లో కొత్తగా నూతనంగా తయారు చేసిన గాంధీ విగ్రహాన్ని ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషం. గాంధీ గారికి ఈ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. సరే, అట్లనే ఈ యొక్క విగ్రహానికి నూతనంగా మరి ఈ ఈ మధ్యనే మరి ఆ కౌన్సిల్ మొత్తం కూడా సభ్యులందరం అందరూ తీర్మానం చేసి, చైర్మన్, కౌన్సిల్ సభ్యులందరూ కూడా మేమందరం సూచించిన మేరకు తీర్మానం చేసి మరి మంచి గాంధీ విగ్రహం, జ్ఞాన ముద్రలో ఉన్నటువంటి గాంధీ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం చాలా గొప్ప విషయం. సరే, మరి మరొక్కసారి ఈ జయంతి సందర్భంగా గాంధీ గారి ఆలోచనలు, ఆశయాలను మనం మరొక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఈ దేశానికే కాక ఈ ప్రపంచ దేశాలకు కూడా ఒక మార్గదర్శకుడైనటువంటి గాంధీ ఈరోజు ఈ దేశానికి బానిస సంఖ్యలను పెంచి మరి మనకు ఒక స్వరాజ్యం సాధించింది ఎవరంటే గాంధీ మహాత్ముడు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా ఎవరన్నా దేశమంతా కూడా గుర్తుంచుకునే నాయకుడు అంటే గాంధీ మహాత్ముడు. సో అట్లాంటి గాంధీ మహాత్ముడు మనకు సూచించిన అహింస, సత్యాగ్రహ బాటల ఏదైనా సాధించుకోవద్దని చెప్పి చే చేసుకోవచ్చని దేశానికి మరి ప్రపంచ దేశాలకు కూడా చాటి చెప్పింది. మరి అట్లాంటి గాంధీ విగ్రహం ఈరోజు దేశ దేశాల్లో కూడా ఉంది.
ముందుకు ఎందుకు పెడుతున్నావు పిల్ల?
ఇక్కడ లండన్లో ఉంది, మరి అక్కడ ఆఫ్రికాలో ఉంది, అమెరికాలో ఉంది, అనేక ప్రాంతాల్లో గాంధీ విగ్రహం ఉన్నది.
మన రావన్నా ఇలా సగం.
ఆయనకు ఆయన అందరూ అందరూ కూడా ఆయనను స్మరించుకుంటారు. ఆయన ఆశయాలతోటే ఆఫ్రికాలో నెల్సన్ మండేలా కూడా సౌత్ ఆఫ్రికా ఒక ఫ్రీడమ్ కోసము నాడు మరి పోరాటం చేసింది ఎవరంటే అది గాంధీ సూత్రాలను బట్టి, గాంధీ ఆశయాల మీదనే ఆయన కూడా ఆ రోజు సాధించుకున్న చరిత్ర ఈరోజు గాంధీ మహాత్ముంది. అట్లాంటి గాంధీ మహాత్ముని ఆశయాలు ఆశయాలను మనం తప్పకుండా స్మరించుకుందాం. ఈ దేశంలో ముఖ్యంగా ఈనాడు ఇంకెక్కువ అవసరం ఏదైతే గాంధీ చెప్పిన మాటలు రామ్ రహీం ఏకై అన్నట్టు అందరూ అన్ని మతాలు కులాలు అందరం కలిసి ఉంటేనే మనకి ఈ దేశంలో శాంతి ఉంటుంది. శాంతి ఉంటేనే అభివృద్ధి ఇవన్నీ కూడా జరుగుతాయి అని కూడా చెప్తూ, మరి ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే గాంధీ ఏదైతే గ్రామ స్వరాజ్యంతో ఈ దేశం పటిష్టపడుతుంది, గ్రామాలు మరి పరిశుభ్రంగా ఉండాలి, గ్రామాలలో అభివృద్ధి చెందాలి, గ్రామ పంచాయతీలు పటిష్టంగా ఉండాలని గాంధీ ఆశయాల మేరకే ఈరోజు గ్రామాల్లో కూడా మరి గ్రామాలు పటిష్టపడుతున్నాయి. గ్రామాలల్లో ఏ గ్రామానికి పోయినా అన్నీ కూడా వసతులు ఉన్నాయి. ఈరోజు కొన్ని సంవత్సరాల క్రితం మరి గ్రామాలకు పోతే ఆ టాయిలెట్స్ కూడా లేని పరిస్థితి. ఈరోజు ఏ ఇల్లు ఇల్లు టాయిలెట్ లేని ఇల్లు లేదు. అంటే ఒక స్వచ్ఛత, పరిశుభ్రత ఏదైతే గాంధీ చెప్పిండో అది పాటించే కార్యక్రమం ఈరోజు దేశంలో ఏ ప్రభుత్వాలు ఉన్నా చేస్తుంది. ఈరోజు మరి గ్రామాల్లో కానీ అంతటా పట్టణాల్లో కూడా ఏదైతే స్వచ్ఛ భారత్ నడుస్తుందో అది కూడా గాంధీ ఆశయాల మేరకే అది కూడా చేస్తూ ఉన్నారు. మరి గ్రామాల అభివృద్ధి కూడా ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా మరి ఆయన నమ్మిన ఏదైతే అహింస, శాంతి, సామరస్యం ఇవన్నీ కూడా సత్యాగ్రహం బాటలో మనం ముందుకు వారు ఉద్యమాలు చేసినప్పుడు కూడా అడవులుగా రోడ్డు ఎక్కొద్దు. నాయకులు కూడా ఒకరొకరు ఒకరినొకరు దూషించుకునే అవసరాలు లేవు. ఏదైనా చేస్తున్నామంటే దాన్ని ప్రజలకు తెలియజెప్పాలి, దానికి ఎందుకు చేస్తున్నాం, దాని ఆశయం ఎందుకు తెలియజెప్పాలి. వాళ్ళు ఏదైనా కానీ ఓ మూసి పరిరక్షణ కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు మూసి పరిరక్షణ మా నల్గొండ వాసులు.